Hello, welcome to my channel. ఈరోజు మన రాష్ట్రంలోనే అత్యంత సంచలనాత్మకమైన కేసు ఏదైనా ఉందంటే అది ఈ మద్యం కుంభకోణానికి సంబంధించింది. ఈ మద్యం కుంభకోణంలోని A1గా ఉన్నటువంటి Raj Kasireddy గారిని అరెస్ట్ చేసి దాదాపు 10 నెలలు కావస్తుంది. ఆయన రెగ్యులర్ బెయిల్ కోసం సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఇక్కడ సుప్రీంకోర్టులో వాదోపవాదాలు ఎలా జరిగాయి, దాని మీద ఏ విధమైన నిర్ణయం తీసుకున్నారు అనే దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ విషయంలోకి వెళ్తే మన అందరికీ తెలిసిన విషయమే, ఈ మద్య కుంభకోణం అనేది దాదాపు 3200 కోట్ల వరకు సిట్టు వారు కనిపెట్టడం జరిగింది. ఇక్కడ చాలామందిని అరెస్ట్ చేశారు. దీని మీద ఇప్పటికే 3-4 ఛార్జ్ షీట్లను దాఖలు చేయడం కూడా జరిగింది. ఇవన్నీ జరగడంతోనే ఈ కేసులో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు అందరికీ చాలా వరకు బెయిల్ లభించడం జరిగింది. కొత్తగా ఈ విషయంగా ఇంకా ఏ విధమైన విచారణ జరిపించాల్సిన అవసరం లేదని చెప్పి చాలా వరకు వ్యక్తులందరికీ కోర్టు వారు బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఇక్కడ ఒక్క Raj Kasireddy గారు మాత్రమే ప్రస్తుతం జైల్లో ఉన్నారు. ఆయన సహచరుడు అయినటువంటి ముప్పిడి అవినాష్ రెడ్డి గారు ఈ రోజుకి పరారులో ఉండడం జరిగింది. ఇంతవరకు ఆయన పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరగలేదు. ఇక్కడ Raj Kasireddy గారు సుప్రీంకోర్టులోని bail petition దాఖలు చేస్తూ, ప్రస్తుతానికి నేను ఆల్రెడీ 10 నెలలుగా జైల్లో ఉంటున్నాను, నాతో పాటు అరెస్ట్ చేసిన వ్యక్తులందరికీ బెయిల్ లభించింది, కాబట్టి నాకు కూడా బెయిల్ మంజూరు చేయాలి. ప్రస్తుతం ఇది ఆల్రెడీ 3-4 ఛార్జ్షీట్లు దాఖలు చేయడం జరిగింది కాబట్టి నా మీద కొత్తగా విచారణ చేయడానికి ఇంకా ఏమీ మిగలలేదు, కాబట్టి నాకు బెయిల్ మంజూరు చేయవలసిందని కోర్టును అభ్యర్థించడం జరిగింది. కాకపోతే ఇక్కడ కోర్టు వారు ఆయన అభ్యర్థనని తిరస్కరించారు. అది ఏమిటంటే, మీరు చేసిన కుంభకోణం ఏం చిన్నది కాదు, 3200 కోట్లు అంటే అది తక్కువది కాదు, కానీ మీరు ఇక్కడ ప్రధాన ముద్దాయిగా ఉన్నారు. దాదాపు 732 కోట్ల రూపాయలకు సంబంధించిన లావాదేవీలు మీరు నిర్వహించారని, కొన్ని షెల్ కంపెనీలను పెట్టి నిర్వహించారని, దానికి సంబంధించిన ఆధారాలన్నీ దొరికాయి. కాబట్టి మీరు 3 నెలల మీరు 10 నెలలుగా జైల్లో ఉన్నదే అనేది చాలా వరకు చిన్న విషయం. 3200 కోట్లు అనేది తక్కువ అమౌంట్ కాదు. కాబట్టి మరికొంతకాలం మీరు జైల్లో ఉండవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి మీ బెయిల్ పిటిషన్ని తిరస్కరిస్తున్నామని చెప్పి supreme court వారు వారి తీర్పును వెలువరించడం జరిగింది. కాకపోతే ఇక్కడ Raj Kasireddy తరపున లాయర్లు, మీరు bail petition తిరస్కరించవద్దు, మేము అసలు వేసిన బెయిల్ పిటిషన్నే ఉపసంహరించుకుంటాము, మీరు తిరస్కరించారంటే అది రికార్డులో ఉండిపోయి తదుపరి మేము బెయిల్ పిటిషన్కి అప్లై చేసుకునేటప్పుడు అది చాలా వరకు మాకు ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ బెయిల్ పిటిషన్ని మేము ఉపసంహరించుకుంటామని చెప్పి కోర్టు వారికి విన్నవించడంతోనే supreme court వారు ఈ Raj Kasireddy గారి లాయర్ల అభ్యర్థనని మన్నించి వాళ్ళు కేసు ఉపసంహరించుకోవడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. దీనితో ఆయన కేసు ఉపసంహరించుకున్నారు. ప్రస్తుతానికైతే Raj Kasireddy గారు జైల్లోనే ఉండడం జరిగింది. ఇక భవిష్యత్తులో వాళ్ళు ఏమైనా ట్రయల్ కోర్టులో బెయిల్ కోసం మరోసారి అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన బెయిల్ అభ్యర్థనని supreme court వారు తిరస్కరించలేదు. ఇక్కడ supreme court వారి నుంచి ఆ బెయిల్ అభ్యర్థనని ఉపసంహరించుకున్నారు. కాబట్టి వీళ్ళు మరోసారి కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. చూద్దాం, భవిష్యత్తులో ఏమైనా సరే ఈయనకి బెయిల్ ఏమైనా మంజూరు అవుతుందా, లేదంటే ఈ ట్రయల్కి వచ్చి వాదోపవాదాలు జరిగి ఆయన నిందితుడిగా నిరూపించబడి కోర్టులో శిక్షణ అనుభవిస్తారా అనేది అతి త్వరలో మనకు తెలిసే అవకాశం ఉంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.